నమస్తే, welcome to idtv Insight. ప్రతి ఎపిసోడ్లో ఏదో ఒక సక్సెస్ఫుల్ స్టోరీలను మనం తెలుసుకుంటూనే ఉన్నాం. అలాంటి సక్సెస్ఫుల్ స్టోరీస్లలో ఈ పాలకోవ కూడా ఒకటి. అది ఎక్కడ మొదలైంది, ఎలా మొదలైంది, ఈ స్టోరీలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వర్తకం కోసం మన దేశానికి వచ్చిన బ్రిటిష్ వారు మన దేశాన్ని సుమారు 200 ఏళ్లు పరిపాలించారు. ఈ కాలంలో వారి స్వలాభం కోసం మన దేశంలో రైల్వేలు, పోస్టల్ వ్యవస్థ వంటి అనేక వ్యవస్థలను ఏర్పాటు చేశారు. అదే సమయంలో భారతదేశం నుంచి బ్రిటిష్ వారు తమ దేశానికి అనేక వస్తువులను, సంపదను తరలించుకుని వెళ్లిపోయారు. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకునే వస్తువు విలువైన కోహినూరు వజ్రం గురించి కాదు. అది తినదగిన వస్తువు మధుర పేడ, అంటే పాలకోవ అన్నమాట. భారతదేశంలో ఒక పాలకోవ తయారీ దుకాణం ఉంది. ఇది 160 సంవత్సరాలకు పైగా నడుస్తోంది. ఇక్కడ తయారు చేసిన పాలకోవ ఒకప్పుడు బ్రిటిష్ రాజకుటుంబానికి చెందిన డైనింగ్ టేబుల్ మీద ఉండేది. ఈ పాలకోవ తయారీ దుకాణం బ్రజ్ ప్రాంతంలో ఉంది. ప్రపంచ వ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన పాలకోవ తయారీ ఉత్తరప్రదేశ్లోని మధురలో శ్రీకృష్ణుడు జన్మించిన మధురలోనే మొదలైంది. ఈ దుకాణంలో తయారయ్యే పాలకోవను ఇష్టపడే వారి సంఖ్య తక్కువ కాదు. ద్వారకా అంటే గుజరాత్లోని ఒక దుకాణం నుంచి పాలకోవా బ్రిటిష్ రాజకుటుంబం వద్దకు చేరుకుంది. 1860లో దుకాణం ప్రారంభమైంది. గుజరాత్లోని వడోదరకు చెందిన పెండవాలా దులిరామ్ రతన్ లాల్ శర్మ అనే ప్రసిద్ధ పాలకోవా దుకాణం గురించి ఇప్పటి వరకు మనం మాట్లాడుకుంటున్నాం. ఈ షాప్ 1860 సంవత్సరం ప్రారంభంలో రాజ్సురా రోడ్లో ప్రారంభమైంది. 1857 విప్లవం తర్వాత భారతదేశం బ్రిటిష్ రాజులో విలీనమైన కాలం ఇదే. అనేక తరాల కృషి ఫలితం. నిజానికి ఈ దుకాణానికి కృష్ణుడి జన్మస్థలం మధురతో సంబంధం ఉంది. మిఠాయి వ్యాపారి దులిరామ్జీ, మహారామ్జీ అనే ఇద్దరు సోదరులు మొదట మధురలోని ఈ పాలకోవ తయారీ దుకాణాన్ని ప్రారంభించారు. అయితే ఆ తర్వాత గుజరాత్ కు షిఫ్ట్ అయ్యారట. అనేక తరాల తర్వాత కూడా ఇప్పటికీ ఈ కుటుంబానికి చెందిన జతిన్ శర్మ, హిమాన్షు శర్మ ఈ బ్రాండ్ను, గుర్తింపును కొనసాగిస్తూనే ఉన్నారు. ఇప్పుడు వీరి పాలకోవ నగరంలోని అనేక ప్రాంతాల్లో విక్రయిస్తున్నారు. నేటికి ఈ షాప్లో తయారయ్యే పాలకోవ ప్రత్యేకత ఏమిటంటే, ఇప్పుడు కూడా వారి దుకాణంలో తయారయ్యే పాలకోవ రుచి ఏమాత్రం మారలేదట.
క్వీన్ విక్టోరియా ప్లేట్లో ఎలా చేరిందో తెలుసుకుందామా? ఈ దుకాణంలో తయారైన కోవా అసలు బ్రిటిష్ రాణి విక్టోరియా వద్దకు ఎలా చేరిందనే విషయంపై ఒక ఆసక్తికరమైన కథనం ఉంది. బ్రిటిష్ రాజకుటుంబానికి చేరుకోవడానికి ముందు ఈ దుకాణంలోని పాలకోవాలు వడోదరలోని గైక్వాడ్ రాజు కుటుంబంలో చోటు సంపాదించుకున్నాయట. ఒకరోజు మహారాజు ఖండేరావు గైక్వాడ్ ఏనుగుపై కూర్చొని ఈ దుకాణం మీదుగా వెళ్తున్నారట. అప్పుడు ఆ ఏనుగు దుకాణం ముందు ఆగి నిలబడిపోయి అక్కడి నుంచి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదట. ఆ షాప్ నుంచి పాలకోవాలు కొని తినిపించిన తర్వాతే అక్కడి నుంచి కదిలిందట. ఈ సంఘటన తర్వాత ఈ దుకాణం కీర్తి చాలా వరకు వ్యాపించింది. తర్వాత వడోదర మహారాజు సాయాజీరావు గైక్వాడ్ ఈ దుకాణం నుంచి క్వీన్ విక్టోరియా వద్దకు చేరుకున్నారట. ఆమె ఈ పాలకోవాలను రుచి చూశారట. ఆమె వాటిని ఎంతగానో ఇష్టపడ్డారు. ఆ తర్వాత బ్రిటిష్ రాజకుటుంబంలో జరిగే విందులలో పాలకోవా తరచుగా డెజర్ట్గా వడ్డించే సాంప్రదాయం కూడా మొదలైందట. చూశారు కదా ఈ పాలకోవా సక్సెస్ స్టోరీ. ఇలాంటి మరిన్ని సక్సెస్ స్టోరీలతో మీ ముందుకు వస్తాం. అంతవరకు చూస్తూనే ఉండండి idtv insight.